Welcome to hashtag U, నేను మీ వెంకట్. ప్రస్తుతం ఈ కార్ రేస్ సంబంధించి కేటీఆర్ అరెస్ట్ అని చెప్పేసి చాలా ప్రచారం జరుగుతుంది. సో దీనిపై మనతో మాట్లాడడానికి Congress సీనియర్ లీడర్ Indira Shobhan మనతో ఉన్నారు. Indira Shobhan గారు చెప్పండి, ఈ కార్ రేస్ సంబంధించి కేటీఆర్ అరెస్ట్ కాబోతున్నారని ప్రచారం జరుగుతుంది. సో ఎప్పుడు అరెస్ట్ కాబోతున్నారు, ఏంటంటే ఏం చెప్తారు మీరు?
సో ప్రభుత్వము తన పని తను చేస్తుంది. ఎంక్వైరీ మొదలుపెట్టింది, దాంట్లో భాగంగానే దానికి సంబంధించినటువంటి అరవింద్ కుమార్ గారు ఎంక్వైరీ జరిగింది. సో దాన్ని బేస్ చేసుకొని కీలకంగా డైరెక్ట్గా ఉన్నది కేటీఆర్ గారే. ఆయన పట్టణాభివృద్ధి శాఖ మంత్రి అయి ఉండొచ్చు, IT మంత్రి అయి ఉండొచ్చు, ఆ ప్రోగ్రామ్కి కర్మకర్త క్రియ ఆయనే కూడా. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ యాభై కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి దాని పట్ల హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వము చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉంటుంది. అది కేటీఆర్ అయినా ఇంకెవరున్నా సరే ఆ పొజిషన్లో. బట్ ఒక బాధ్యతాయుతమైనటువంటి పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి తను అక్కడ జరిగినటువంటి దాని పట్ల క్షుణ్ణంగా ప్రభుత్వానికి అందిన సమాచారం మేరకు అక్కడ ఉన్నటువంటి వాస్తవికతను బట్టి తప్పకుండా అతన్ని పిలిచి ఎంక్వైరీ చేస్తారు, మాట్లాడతారు. దాంట్లో వరకు మనము సంశయించాల్సినటువంటి అవసరం లేదు. చట్టం తన పని తను చేసుకోవాలనికి ఉన్నవాడైనా లేనివాడికైనా ఒక అందరికీ కూడా ఒకే రకమైనటువంటి ప్రొసీజర్ ఉంటుందని చెప్పాల్సిన అవసరం ఉన్నది. దానికి మీరు జైలుకి వెళ్ళినంత మాత్రాన అందరూ జైలుకి పంపిస్తారా అని కేటీఆర్ మాట్లాడేటువంటి మాటలు హాస్యాస్పదం. ఎందుకనంటే రేవంత్ రెడ్డిని మీరు జైలుకి పంపించినటువంటి ఘటన ఏంటి? జస్ట్ ఒక డ్రా డ్రోన్ కెమెరా ఎగురవేశారు, అది మీ ఫామ్ హౌస్ మీద అని చెప్పేసి చేశారు. దానికి అది ప్రజలకి సంబంధించినటువంటి ఒక జన్వాడ ఫామ్ హౌస్కి సంబంధించిన దాంట్లో ట్రిపుల్ వన్లో ఉన్నటువంటి దాంట్లో అక్రమ కట్టడం కట్టారు. దానికి సంబంధించినటువంటి దానికోసం ఆయన అది ప్రజల సంక్షేమానికి ఉపయోగపడేటువంటి పనిగా తను చేశారు తప్ప ఎక్కడా కూడా తను అక్కడ తన పవర్ని దుర్వినియోగం చేయాలి. కానీ మీరు అధికారం చేతిలో ఉంది కదా అని అక్కసుతోటి ఆ రోజు బెడ్రూమ్లో ఉన్నటువంటి వ్యక్తిని అతన్ని లాక్కెళ్ళి మీరు అరెస్ట్ చేశారు. మరి వాళ్ళ కేటీఆర్ గారికి ఇప్పటి వరకు కూడా కనుక మీరు గమనించినట్లయితే KCR కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, కవిత కానీ వాళ్ళ పట్ల వచ్చినటువంటి ఆరోపణల నేపథ్యంలో ఇంకా ఎంక్వైరీలు జరుగుతున్నాయి. ఎంక్వైరీలు జరుగుతున్నప్పుడు కింద ఉన్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్ బేస్లో ఎవరి యొక్క పాత్ర ఎంత ఉందన్నది దాని బేస్లోనే ప్రభుత్వం అన్నది చర్యలు తీసుకుంటుంది. ఇక్కడ ఎక్కడ కూడా ఆ కక్షపూరితమైనటువంటి ధోరణిలో ప్రభుత్వం కనబడతలేదని మనం గమనించాల్సినటువంటి విషయం. కానీ మీరు అక్కసుతోటి పొద్దున్న లేస్తే ప్రతిపక్షంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు సీరియస్గా మాట్లాడుతున్నారు అన్న ఉద్దేశంతో ఆ రోజు పీసీసీ ప్రెసిడెంట్ ఆయన మీరు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసే విధానాన్ని కూడా ఒక పద్ధతి ఉంటుంది, కానీ మీరు అది కూడా ఇక్కడ ఫాలో చేయలేదు. బట్ ఇవాళ మీరు చేసినటువంటి తప్పును ప్రభుత్వం అధికారంలో ఉండి మీ యొక్క పవర్ ద్వారా ఎన్ని వేల కోట్ల రూపాయలు దోచుకొని దాచుకున్నారో ఈ సమాజం ముందుంది. ఈ రాష్ట్రాన్ని ఎంత అప్పుల పాలు చేశారో ఈ సమాజం ముందుంది. కాబట్టి ఆ దృష్ట్యా వచ్చినటువంటి ఏమంటారు కంప్లైంట్ల నేపథ్యంలో ఆ స్కీమ్ల పైన ఎంక్వైరీ జరుగుతుంది కాబట్టి తప్పకుండా పాలకు పాలు నీళ్ళకు నీళ్ళు తేలుతాయి. మీరు తప్పు చేయకపోతే భయపడాల్సినటువంటి అవసరం మీకు లేదు కదా, తప్పు చేస్తేనే మీరు భయపడాల్సిన అవసరం ఉంది. అందుకనే ఈ మధ్యకాలంలో ఇవాళ అరెస్ట్ల గురించి చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు. అంటే ఈ ఒకటి అని కాదు, ఒకే షాడో ముఖ్యమంత్రిగా కేటీఆర్ గారు పనిచేశారు కాబట్టి షాడో ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు పవర్ అన్నది సెంట్రిక్గా పవర్ సెంట్రిక్గా మీరు పనిచేశారు కాబట్టి ఏ నిర్ణయం జరిగినా అందులో ఏ అవకతవకలు జరిగినా దాంట్లో మీ భాగస్వామ్యం ఉందన్నది వాస్తవం. సో ఆ నేపథ్యంలోనే ఇవాళ ప్రభుత్వము తన తనపైన ఎంక్వైరీ కోసము ఓ చర్యలు తీసుకోవడం కోసం సిద్ధంగా ఉంది. దీంట్లో ఎలాంటి సంశయం పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు ఎంక్వైరీకి సపో సహకరించకపోతే అప్పుడు బలవంతంగా అరెస్ట్ చేసే పరిస్థితి ఉంటుంది.
అంటే ముఖ్యంగా ముఖ్యంగా ఏదైతే రేవంత్ రెడ్డిపై గతంలో పీసీసీ ఉన్నప్పుడు రేవంత్ రెడ్డిపై డ్రోన్ కేసుకు అరెస్ట్ చేశారో, సో అదే కక్షపూరితంగా ఇప్పుడు కేటీఆర్ కూడా చేస్తున్నారని చెప్పుకోవచ్చా?
ఇప్పుడు డ్రోన్ అనేది డిఫరెంట్. డ్రోన్కి సంబంధించిన అసలు అది చేయాల్సిన అవసరం లేదు. డ్రోన్కి సంబంధించిన అక్కడ ఎక్కడా కూడా ఎవరి యొక్క హక్కులకి భంగం కలిగించలేదు. అక్కడ జరిగినటువంటి దాంట్లో విజువలింగ్లో అది ఏ పరిధిలో ఉందన్న నేపథ్యంలోనే పనిచేశారు తప్ప అక్కడ ఎక్కడా కూడా దాన్ని అక్రమంగా తన యొక్క అధికారాన్ని దుర్వినియోగం చేయలేదు. బట్ మీరు డైరెక్ట్గానే ప్రభుత్వ స్కీమ్కి సంబంధించినటువంటి దాంట్లో అక్రమంగా డబ్బు మీరు అవతల వాళ్ళకి కట్టబెట్టిన దాంట్లో మీ యొక్క బెనిఫిట్ ఎంత ఉన్నది, దాంట్లో మీ లావాదేవీలు ఏం జరిగింది అన్న నేపథ్యంలోనే ఇవాళ ఈ కేసు అనేది ముందుకు పోతుంది. దానికి దీనికి సంబంధం తలకాయకు బో ఏమంటారు బోడగుండుకు సంబంధం లేకుండా మీరు మాట్లాడితే అది ఎవరు కూడా సహించే పరిస్థితి లేదు.
సో ముఖ్యంగా ఏదైతే మీరు చాలాసార్లు ఆరోపించారు, ఏదైతే కాళేశ్వరకు సంబంధించి కానీ విద్యుత్ సంబంధించి కానీ ఈ కార్ రేస్ సంబంధించి, ముఖ్యంగా ఈ కార్ రేస్లో అవకతవకలు ఏం జరిగాయి, ఎలా జరిగాయి అంటే ముఖ్యంగా అరెస్ట్కు గల కారణాలు ఏంటంటే ఏం చెప్తారు ముఖ్యంగా?
సో ఈ కార్ రేస్లో ఎప్పుడు కూడా మనం గమనించినది ఏంటంటే అసలు దాంట్లో దానికి టెండర్గా ఏమొచ్చింది, ఎంతమంది పార్టిసిపేట్ అయ్యారు, దాని బిడ్డింగ్ ఏముండింది, సో వాళ్ళకి ఇచ్చినటువంటి యాభై కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి దాంట్లో కంప్లీట్గా అది కంప్లీట్ రేసింగ్ అనేది కంప్లీట్ కాకముందుకే మీరు ఇచ్చారా, దాంట్లో ఉన్నటువంటి మనీ లాండరింగ్ అనేది ఏం జరిగింది, దాని ద్వారా మీ యొక్క కమిషన్లు ఏముండింది, వీటన్ని అదే కదా జనరల్గా జరిగేటువంటిది. కాబట్టి ఇక్కడ ప్రభుత్వ సొమ్మును మీరు ఎక్కడ దుర్వినియోగం చేశారు, ఏ రకంగా చేశారు అనే దాని నేపథ్యంలోనే ఆ ఆ యొక్క ఎంక్వైరీ ఉంటుందన్నది మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. సో ఇవాళ రేవంత్ రెడ్డి గారికి ఒక ముఖ్యమంత్రిగా ఆయన పైన పర్సనల్ గజ్జి తీసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు డైరెక్ట్గా చాలా చాలా దాంట్లో ఉన్నారు. కాళేశ్వరం అయినా, విద్యుత్ అయినా, విద్యుత్ కొనుగోలు విషయమైనా, ఇవాళ హైదరాబాద్కి సంబంధించినటువంటి హౌసింగ్ స్కీమ్స్ అయినా, ఇవాళ హైదరాబాద్లో ఉన్నటువంటి ఈవెన్ పింఛన్లకు సంబంధించినటువంటి విషయమైనా, తర్వాత IT రంగానికి సంబంధించినటువంటి డొల్ల ఇండస్ట్రీస్ విషయమైనా చాలా దాంట్లలో డైరెక్ట్గా కేటీఆర్ గారికి సంబంధాలు ఉన్నాయి. దానితో పాటుగా ఏమంటారు భూముల యొక్క విషయంలో అమోయ్ కుమార్ గారు చేసినటువంటి దాంట్లో ఆయన యొక్క హస్తం ఎంత ఉంది అనేది కూడా ఇవాళ చర్చ నడుస్తున్నది. సో ఇవాళ వేల ఎకరాలు వాళ్ళ బినామీల పేరుతన వాళ్ళ డైరెక్ట్గా వాళ్ళ పేరు పైన వేల ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చినాయి, వాళ్ళ తెలంగాణకి ముందు తెలంగాణ తర్వాత వాళ్ళతో ఉన్నటువంటి ఆస్తుల పెరుగుదల ఏ విధంగా గ్రాఫ్ పెరిగింది, వీటి నేపథ్యం అన్నింటిలో కూడా ప్రభుత్వంలోకి ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరికి ఏముందన్నది తెలిసిపోతుంది కదా. సో ఆ నేపథ్యంలోనే ఇవాళ చాలా క్షుణ్ణంగా జాగ్రత్తగా ప్రభుత్వము కాన్సన్ట్రేషన్ చేస్తూ ఎక్కడ తప్పు జరిగిందో ఆ తప్పు కారణమైన వాళ్ళు ఎవరున్నారు, ఏ అది ఎంత పెద్ద వ్యక్తి అయినా, అది అటు పొలిటికల్గా ఉన్న వాళ్ళైనా కూడా ఇటు కింద అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళపైన చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
సో మరొక అంశం ఏంటంటే కేటీఆర్ వ్యాఖ్యానించడం ఏమిటంటే అరెస్టులు మాకు కొత్త కాదు, అరెస్ట్ చేస్తే మేము చక్కగా యోగా చేసుకుంటాము, ప్రశాంతంగా ఉంటామని చెప్పేసి కొన్ని ఘాట వ్యాఖ్యలు చేశారు. సో అంటే ముందుగానే అరెస్ట్ అవుతున్నారని చెప్పేసి డిసైడ్ అయినట్టు అనుకోవచ్చా, ఎట్లా దీన్ని?
ఇప్పుడు పచ్చకామర్లు లోకమంతా పచ్చగానే కనబడుతుంది అన్నట్టుగా వాళ్ళు గతంలో ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు తప్పుడు కేసులు పెట్టి ప్రతి ఒక్కరిని కూడా ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఎదుటివాడు ఏం చేస్తాడు అని విని అతన్ని కట్టడి చేయడం కోసము అన్ని రకాల అస్త్రాలను వాళ్ళు వాడినారు. బట్ ఇవాళ రేవంత్ రెడ్డి కూడా అదే ధోరణిలో ముందుకెళ్తుంది. Congress ప్రభుత్వం అలాగే ఉంటుంది అనుకుంటే శుద్ధ తప్పు. Congress ప్రభుత్వం ఏంటో మీ నాయన అడగండి చెప్తారు. ఎంత డెమోక్రటిక్గా ఉంటుంది, తప్పు చేసిన వాడిని ఏ రకంగా అతని పైన కేసులను చేసింది, తన పార్టీ వాడైనా కూడా తన వ్యక్తి అయినా కూడా. సో మీరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గమనించినట్లయితే ఆ రోజు ఉన్నటువంటి జరిగినటువంటి కేసుల నేపథ్యంలో కొన్ని స్కీమ్స్ విషయంలో వచ్చినప్పుడు అటు అధికారులపైన కానీ అట్ the same time పొలిటికల్గా ఉన్నటువంటి కేంద్ర మంత్రులపైన కూడా. సో ఆ రోజు ప్రభుత్వమే వాళ్ళపైన కేసులు పెట్టి వాళ్ళని ఎంక్వైరీకి పిలిచి చేసినటువంటి చరిత్ర Congress పార్టీకి ఉంది. మీరు అంత మాత్రాన ఇవాళ అక్కసుగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు ముందుకెళ్తున్నారు అనుకుంటే అది వాళ్ళ యొక్క ఏమంటారు తెలివి తక్కువ పనికి నిదర్శనం అని చెప్పాలి. రెండో విషయం, ఇవాళ లగచర్లలో చాలా డైరెక్ట్గా మీరు లగచర్లకు సంబంధించినటువంటి దాంట్లో ఇవాళ నరేందర్ రెడ్డిని మీరు ఏ రకంగా ప్రొవోకేట్ చేసి అతన్ని ఇన్వాల్వ్ చేసి ఆ లోకల్లో ఉన్నటువంటి భూమి లేనటువంటి వాళ్ళని కూడా కొద్దిమందిని ఇన్వాల్వ్ చేసి ఏ విధంగా చిల్లర రాజకీయం చేసి అక్కడ కలెక్టర్ పైన మీరు దాడి చేశారో ఈ సమాజం గమనించింది. సో మీరు ల్యాండ్ అక్విజిషన్ చేసినప్పుడు మేము ఎప్పుడైనా ఎక్కడైనా ఆ రకంగా చేసామా? మీరు చూసారు ఇందాక మల్లన్న సాగర్ బాధితులు కూడా మళ్ళీ ఇందాక గాంధీ భవన్ వచ్చిపోయినారు. సో ఆ మల్లన్న సాగర్ బాధితులు మీ వల్ల ఇంకా బాధితులుగానే ఉండిపోయినారు, వాళ్ళకి మీరు ఎక్కడ న్యాయం చేయలేదు. సో అలాంటప్పుడు నీవు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు చేసినవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నది, ఇవాళ అధికారం కోల్పోయిన తర్వాత నువ్వు చేసినవి అన్నీ కూడా అవి కరెక్ట్గా కనబడుతున్నాయనే విధంగా ఇవాళ మీరు మాట్లాడితే అది ఈ సమాజం వాటిని కూడా గమనిస్తుందని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ తండ్రి అయినా కొడుకైనా బిడ్డైనా అల్లుడైనా వీళ్ళు నలుగురు కూడా ఏ విషయంలో కూడా తప్పించుకున్న ప్రసక్తే లేదు. హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వము వాళ్ళ యొక్క లెక్కలు తేల్చే పనిలో ఉందని చెప్పదలుచుకున్నాను.
కానీ కేటీఆర్ అరెస్ట్ అయితే మాత్రం బీఆర్ఎస్ నేతలు మాత్రం అగ్ని గుండం అవుతుంది రాష్ట్రం అంతా అని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే దీన్ని ఎలా చూడొచ్చు మనం?
ఇప్పుడు తెలంగాణ ఉద్యమ సమయంలో వాళ్ళ బావ గనక కొన్ని కృత్రిమ ఉద్యమాలు చేసినట్టుగా, లేనటువంటి వాటిని క్రియేట్ చేసినట్టుగా, అలాగే అగ్గి పెట్రోల్ పోసి అగ్గిపెట్ట లేనట్టుగా వాళ్ళు క్రియేట్ చేయాలని ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో Congress ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ ప్రాపర్గా లేదు అని మీరు చెప్పాలనే ప్రయత్నం మీరు చేస్తే, లా అండ్ ఆర్డర్ని చాలా ప్రాపర్గా ఉంచే దాంట్లో రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ డీజీపీ గారికి మొన్న మనం చూసాం, లాస్ట్ టైం లగచర్ల విషయం జరిగినప్పుడు, అంతకుముందు సంఘటన జరిగినప్పుడు కూడా హైదరాబాద్లో ఏమంటారు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించి అందరినీ కూడా కట్టడి చేయడం జరిగింది. అంటే ఇప్పుడు ఎవరైనా ఒక ప్రభుత్వ ఆస్తులు విధ్వంసం చేయాలన్నా కానీ, పనిచేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని డిస్టర్బ్ చేయాలనుకుని మీరు అపోహలు క్రియేట్ చేయాలనుకుంటే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది ఉండదు. ప్రభుత్వం తన పని తను చేసుకుంటూ పోతుంది. డీజీపీ గారు కూడా దీని పట్ల చాలా సీరియస్గా ఉన్నారని మనం గమనించాల్సినటువంటి విషయం. కాబట్టి ఎవరైనా అలాంటి అత్యుత్సాహపరుస్తూ కేటీఆర్ మన్నలు పొందాలని కార్యకర్తలైనా ఉండొచ్చు, ఎంట ఉన్న వాళ్ళు ఎవరైనా చేయాలనుకుంటే అల్టిమేట్గా బలి పశువులు అయ్యేది మీరే, వాళ్ళు మాత్రం చాలా బాగుంటారు. కాబట్టి నా అన్నదమ్ములకు అక్కచెల్లెళ్ళకు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, తప్పు చేసిన వాడని ఉంటే ఇప్పుడు వివరమైనా సరే నేను తప్పు చేశాను ఎవరైనా నా దగ్గరికి వచ్చినప్పుడు నేను సహకరించాల్సిన అవసరం ఉంది. వెళ్ళి అక్కడ ఎంక్వైరీ జరిగినప్పుడు నన్ను తప్పు అయితే శిక్ష పడుతుంది, నేను తప్పు చేయకపోతే బయటకు వస్తుంది, అంతే కదా, సింపుల్ లైన్. బట్ అది కాకుండా ఇన్ని రోజులు అధికారంలో ఉండి అన్ని తెలిసినటువంటి మీరు ఈ రకమైనటువంటి అగ్గిగుండం చేస్తా, దీనిని రాష్ట్రాన్ని ఇంకేమో చేస్తా అని మీరు కలలు కంటే ఎన్నడూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు అలాంటి వాటిని ఉపేక్షించరు. మీరు మళ్ళీ అధికారంలోకి వస్తామని కలలు కనడం అన్నది శుద్ధ తప్పు అని చెప్పారు.
సో చివరిగా కేటీఆర్ అరెస్ట్కు అంశం చూసుకుంటే ఏదైతే క్యాబినెట్లో కూడా చర్చ జరిగినట్టుంది. సో ఇది ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ఆదేశాలు కూడా జారీ చేసినట్టున్నారు. సో మొత్తం ఏదైతే టూ డేస్ అనంతరం ఏదైతే మనకు ఇక్కడ ఏదైతే ఇప్పుడు ఆమోదం పొందింది, ఏదైతే గవర్నర్ దగ్గర నుంచి కూడా ఆమోదం పొందినట్టుగా ముందుకెళ్ళినట్టుగా తెలుస్తుంది. సో ఎప్పుడు ఎన్ని రోజులు అరెస్టు అయ్యే కార్యక్రమం కనబడుతుందని చెప్పుకోవచ్చు.
ప్రభుత్వము చట్టపరంగా తనకున్నటువంటి పరిధిలో ఏం చేయాలో అది చేస్తుంటాం. దాన్ని మనం బయట ఉండి ఊహించుకొని ఊహాజనితంగా అలా ఇలా అని అనుకోవడం సరి అనేది కాదు. సో ఒక ప్రతిదీ కూడా రేవంత్ రెడ్డి అన్న ముఖ్యమంత్రిగా ఆయన చాలా కన్స్ట్రక్టివ్గా మూవ్ అవుతున్నాడు. టెక్నికల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఒక పని చేసినప్పుడు మనం ప్రాపర్గా పకడ్బందీగా చేయాలి. ఎందుకనంటే ఈ సమాజం ముందు మన దోషులుగా నిలబడద్దు, సమాజానికి మనము జవాబుదారీగా ఉండాలి. సో ఒక ఒక గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులను మనం చేయకూడదు. సో తప్పు జరిగినప్పుడు ఆ తప్పును స్టాండర్డ్గా ఇది తప్పు అని సమాజం ముందు చేయాల్సిన చెప్పాల్సినటువంటి బాధ్యత మన పైన ఉందని అనుకుంటున్నారు. కాబట్టి చట్టపరంగా అది గవర్నర్ దగ్గర తీసుకోవాల్సిన పర్మిషన్ విషయమై ఉండొచ్చు, ఇక్కడ లోకల్లో డిపార్ట్మెంట్ నుంచి రావాల్సినటువంటి దానిపై ఉండొచ్చు. డీజీపీ గారు తను చేయాల్సినటువంటి పని తను చేస్తారు. సో దీంట్లో ముఖ్యమంత్రి గారి యొక్క జోక్యం ఎంతవరకు ఉంటుంది అన్నదాన్ని చట్టపరంగా తను ఎంతవరకు దానిలో ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంటుందో అంతవరకు మాత్రం ముఖ్యమంత్రి గారి ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది తప్ప వాళ్ళలాగా ఏమంటారు ఒక ప్రెస్ మీట్ రావాలన్నా, ఒక బ్యానర్ ఐటమ్ రావాలన్నా సీఎంఓ నుంచి ఏ బ్యానర్ ఐటమ్ వస్తే అదే విధంగా గత ప్రభుత్వంలో నడిచినట్టుగా ఈ ప్రభుత్వం జరగదు. ఈ ప్రభుత్వం డమ్మి ప్రభుత్వం కాదు, ఈ ప్రభుత్వం యాక్టివ్ ప్రభుత్వం. ఇవాళ ఈ ప్రభుత్వం అనేది ప్రజలకు జవాబుదారీగా ఉండే ప్రభుత్వం అని చెప్పారు.
Thank you sir. So మొత్తానికి ఏదైతే కేటీఆర్ అరెస్ట్ అంశం సంబంధించి చూసుకుంటే ఏదైతే గవర్నర్ దగ్గర నుంచి ఆమోదం కూడా పొందినట్టుగా తెలుస్తుంది. సో ఏదైతే ఈ ఇప్పుడు ఏసీబీ అధికారులు త్వరలోనే ఎప్పుడైతే నోటీసులు ఇచ్చేసి అరెస్ట్కు రంగం సిద్ధం కూడా చేస్తారని చెప్పేసి Indira Shobhan చెప్తున్నటువంటి పరిస్థితి.